హాయ్ అండి, కూర్చోబే, కావాలన్నా నువ్వు కొట్టగలవు నిఖిల్ అంటున్నాడు ఈ మాటలు. నిఖిల్ నిఖిల్ నోట్లోంచి ఈ మాటలు వింటే మీకు ఎలా అనిపిస్తుంది? ఇంతవరకు తనతో ఎదుర్కొని ఆడేవాళ్ళు రాలేదు కదా. ఎప్పుడు పృథ్వీ నిఖిల్ ఇద్దరు ఒకవైపు ఉండి ఆడేవాళ్ళు కదా, ఒక్కొక్కరిని పెట్టల్లా కాల్చి పడేసినట్టు ఇలా ఇసిరేస్తూ ఉండేవాళ్ళు కదా మనుషుల్ని. అటువంటి నిఖిల్కి ఒక్కసారి ఒక మంచి పోటీదా దొరికేసరికి తట్టుకోలేక ఇటువంటి మాటలన్నీ పైకి వచ్చినట్టు నాకు అనిపిస్తుంది. రండి ఇప్పుడు అసలు విషయంలోనికి వెళ్దాము. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకుంటే ఈ వీడియో అనేది మరి కొంతమందికి రీచ్ అవుతుంది, అందుకని చెప్పేసి. ఇప్పుడు నిజాలే మాట్లాడుకుందాం, అస్సలు అబద్ధాలు మాట్లాడుకోవద్దు. ఏంటవుతుందంటే రోహిణికి, తర్వాత గౌతమ్కి, తర్వాత నిఖిల్కి, వీళ్ళ ముగ్గురికి ఏంటో గోల్డెన్ టికెట్ అనేది దొరుకుతుంది కదా. ఈ గోల్డెన్ టికెట్ వాళ్ళకి ఒక స్పెషల్ ఆఫర్ అనేది ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పుడు బిగ్ బాస్ ఏమంటారంటే, ఇప్పుడు గోల్డెన్ టికెట్ ఇచ్చిన ఈ ముగ్గురు కలిపి ఆడాలి, ఇంకెవరు ఆడకూడదు అన్నమాట. యాక్చువల్గా అన్ని ఆటలు ఏంటో అందరూ కలిసి ఆడుతున్నారు కదా, ఇప్పుడు వీళ్ళ ముగ్గురే ఆడుకోవాలి. ఫస్ట్ టాస్క్ ఏం పెడతారంటే శాండ్తో కేక్ చేస్తారు, దాని మీద ఎయిట్ అనే నెంబర్ ఉంటుంది. అప్పుడు ఆ కేక్ అంటే కేక్ టైప్లో ప్రిపేర్ చేస్తారు. ఆ కేక్ని కట్ చేసుకుంటూ కట్ చేసుకుంటూ వెళ్ళాలి. లాస్ట్లో ఎవరు కట్ చేస్తే ఆ ఎయిట్ అనే నెంబర్ పడిపోతుందో వాళ్ళు అవుట్ ఆఫ్ the task అయిపోతారు. ఆ విధంగా కట్ చేస్తూ కట్ చేస్తూ వెళ్ళినప్పుడు రోహిణి కట్ చేసినప్పుడు ఎయిట్ అనేది పడిపోతుంది. అప్పుడు రోహిణి ఏమో అవుట్ ఆఫ్ the task అయిపోతుంది. ఇంకా మిగిలింది ఎవరు? నిఖిల్, గౌతమ్, వీళ్ళిద్దరైతే మిగులుతారు. ఇప్పుడు వీళ్ళిద్దరికీ ఏంటంటే టాస్క్ పెడతారు, టీషర్ట్స్ వేసుకుంటారు వైట్ది. దాంట్లో ఎవరికి ఎక్కువ కలర్ అనేది అంటుకుపోతుందో వాళ్ళు అవుట్ ఆఫ్ the task అయిపోతారు. తక్కువ కలర్ ఎవరికి అంటుతుందో వాళ్ళు రేస్లో ఉన్నట్టు మాట, గెలిచినట్టు. ఈ టాస్క్లోని ఆ టాస్క్ ఎటువంటిదండి, ఒకళ్ళ మీద ఒకళ్ళు చేతులు పడతాయి, అటు ఇటు తగులుతాయి, అటువంటి టాస్క్. అటువంటి టాస్క్ ఆడుతున్న నిఖిల్ ఏ మాట అంటాడండి, తన చెయ్యి తగిలిందంట పాప, కావాలని కొట్టేశామని అంటున్నాడు. ఆ టాస్క్ ఎటువంటి తెలీదా, అంత శుద్ధపప్ప నిఖిల్. గౌతమ్ కాళ్ళు పట్టుకొని ఈడ్చుకొని వెళ్ళిపోతున్నాడు, అది మాత్రం చాలా సాఫ్ట్గా లాక్కొని వెళ్తున్నాడే. తన చెయ్యి తగిలేసరికి నువ్వు కొట్టేశావని అంటున్నాడు పాపం. ఎంతవరకు ఏంటంటే యష్మితోని, ప్రేరణతోని, అవినాష్తోని, తర్వాత ఎవరు టేస్టీ తేజ వీళ్ళతో ఆడాడు కదా, పాపం తెలియలేదు. వీడు కొట్టడమే తప్ప, ఈ నిఖిల్గా దెబ్బలు వేయడమే తప్ప నిఖిల్ మీద ఎవరి దెబ్బలు పడలేదు కదా. అందుకని చెప్పేసి ఇప్పుడు తట్టుకోలేక లోపల నుంచి ఉక్ష ఉక్రోషం వచ్చేస్తున్నట్టుంది ఆయనకి. అందుకని చెప్పేసి ఏమంటున్నాడు, గౌతమ్ నన్ను కొట్టాడు అని అంటే నేనేం కొట్టలేదు, దాంట్లో తగిలిందేమో నన్ను గౌతమ్ అంటుంటే ఏమంటున్నాడు, కావాలని కొట్టాలని కొట్టగలవు నువ్వట. అది ఎంత పెద్ద మాట, కావాలన్నా నువ్వు కొట్టగలవు అని చెప్పి అన్న పెద్ద మాటని సారీ చెప్పినా తీసుకోలేడు. ఇది నేనైతే ఒప్పుకోను, సారీ చెప్పినా సరే ఏ మనిషి ఒప్పుకోరు. అంత అభాండం వేసినప్పుడు నువ్వు కొట్టాలన్నా కావాలని కొట్టగలవు నువ్వు అని చెప్పేసి అన్నప్పుడు ఒకవేళ నోటి నోరు జారితే మనం ఏదైనా మాటని చెప్పుకోవచ్చు, మనం సారీ చెప్పుకున్నా సరే. ఇప్పుడు ఏమన్నాడు, కూర్చోబే అని అంటాడు. కూర్చోబే బే ఏంటి, ఎంత ఫ్రెండ్స్ అయినా సరే మనం ఏం చేస్తాం, కూర్చోబే అని చెప్పి అసలు వాడే వాడము. ఎంతో శత్రువైనా అసలు పడలేని మనిషిగా ఆ మాట యూజ్ చేస్తాం మనం. అటువంటిది గౌతమ్కి కూర్చోబే అని అంటాడు. మొన్న ఏంటి, అందుకే గౌతమ్ కరెక్ట్గా అన్నాడు. కిందటిసారి ఏమన్నావు, చిన్న మాట అనేసరికి ఉక్రోషం పొంకొచ్చింది కదా. మరి నేను చెప్పే మూడు లేదన్నప్పుడు మూసుకొని అన్నాడు, మూసుకొని కూర్చొని అన్నాడు. మూడు లేదన్నాడు కనుక మూసుకొని కూర్చొని చెప్పి ఫ్లోలో వచ్చింది గౌతమ్కి. వెంటనే తను సారీ కూడా చెప్పాడు. అది తర్వాత ఇవి వెంటనే మరి నిఖిల్ తక్కువ తిన్నాడండి, వెంటనే ఏమన్నాడు, మూసుకొని నొక్కొని అన్నాడు. ఇప్పుడు కూడా అనొచ్చు కదా గౌతమ్, ఏమన్నాడంటే నువ్వే పోరా బే అని అనొచ్చు. కూర్చోబే అన్నప్పుడు వెంటనే పోరా బే అని చెప్తానంటే ఏమవుతుంది, మొహం ఎక్కడ పెట్టుకుంటాడు. కానీ గౌతమ్ కొంచెం సంస్కారం ఉంది కనుక వెంటనే ఆ మాట అనలేదు అసలు. గౌతమ్ ఎప్పుడు గబుక్కుమని ఎవరిని గబుక్కుమని అనేటట్టు అనిపించడు. ఏదో ఫ్లోలో ఎప్పుడైనా వస్తే తప్ప కావాలని ఒకవేళ ఆ మాట ఆ మనిషి అన్నా తర్వాత తను అనలేదు. ఇప్పుడు అన్నాడు కదా కూర్చోబే అని అన్నప్పుడు గౌతమ్ ఒకసారి అనొచ్చు కదా పోరా బే అని అంటే ఏమవుతుంది, కానీ అనలేదు కదా. కానీ సారీ చెప్పాడు, చెప్పుంటాడు లైవ్లో అదే చెప్పాడు మళ్ళీ తర్వాత సారీ. కానీ దానికి సారీ చెప్పినా ఓకే యాక్సెప్టబుల్, కూర్చోబే అని చెప్పేసి ఏదో ఫ్లోలోనో కోపంలోనో అనేసాడని చెప్పేసి. నేను కొట్టలేదు అని అంటున్న గౌతమ్ని కూడా ఏమంటారు, కొట్టాల కావాలన్నా నువ్వు కొట్టగలవు అని చెప్పేసి అంటున్నాడు. అంటే కావాలని నువ్వు కొడతావు అని చెప్పేసి అంటున్నాడు, కావాలని కొడతావని అని చెప్పేసి ఒక క్యారెక్టర్ నువ్వు ఎలాగ చెప్పగలవు అది. అందుకే ప్రేరణ మధ్యలో వస్తే అన్నాడు, ఏమన్నాడంటే ఇది నా పర్సనల్ సంబంధించిన విషయం, దీంట్లో అంటే ఆట గురించి సంబంధించింది కాదని అన్నాడు. అసలు ప్రేరణ టైంకి వెళ్లకుండా ఉంటే బాగుంది, హీట్ ఆఫ్ the మూమెంట్లో నువ్వు వెళ్ళడం ఎందుకు అసలు? ప్రేరణ వెళ్ళాల్సిన అవసరం లేదు కదా. ప్రేరణ కొంతసేపు ఉండి వాళ్ళదంతా అయిపోయిన తర్వాత వెళ్తే బాగుంటుంది. అంత గట్టిగా ఉంటుంది గౌతమ్ గౌతమ్ అని నిఖిల్ కూడా అరుస్తున్నాడు కదా, నిఖిల్ నిఖిల్ అని అనొచ్చు కదా. ఆహా లేదు గౌతమే ఉండమంటది, ఎందుకంటే ఫేవర్ కదా నిఖిల్ మళ్ళీని, అందుకని చెప్పేసి. నిఖిల్ తక్కువ వాడాడండి, ఏ ఎగ్ టాస్క్లో ఏం చేశాడు, నాగమణి కట్టని ఇసిరి పడేస్తాడు. ఆ ఇసిరి పడేసిన తర్వాత వచ్చి సారీ చెప్పడం కూడా లేదు, అసలు ఆ మనిషి ఉన్నాడో పోయాడని కూడా రాలేదు. తర్వాత తనకు తెలియని కూడా తెలియదు నాగమణి కట్ట అలా పడిపోయాడని. నలుగురు మనుషులు వచ్చి చెప్తే కానీ అప్పుడు కూడా రియలైజేషన్ లేదు, సారీ అని కూడా చెప్పలేదు ఆ మనిషి. తర్వాత ఏంటంటే స్మార్ట్ ఫోన్ టాస్క్లో ఏం చేస్తాడు, గౌతమ్ మెడ పట్టుకొని ఇలా సోఫాల నుంచి పడేశాడు కదా, అప్పుడు ఏమన్నా సారీ చెప్పాడా? లేదు కదా. తర్వాత ఏంటి, మొన్న పానీపట్ టాస్క్లో యష్మిని ప్రేరణని ఇద్దరిని చేయి పట్టుకు లాగేశారు. అయినా వాళ్ళేమో మాకేం దెబ్బలు తగలేదు, మాకేమి హట్ అవ్వలేదని చెప్పేసి కవరించుకున్నారు వాళ్ళు. అప్పుడు ఎలా చేశాడు వాళ్ళిద్దరిని? గౌతమ్ ఎప్పటిదాకా అంటాడు ఆడపిల్లలతో ఆ విధంగా ఆడడం మంచిదా, ఆ విధంగా బిహేవ్ చేస్తావని చెప్పేసి. అయినా సరే వాళ్ళు ఊ అని చెప్పేసి ఇలా అంటారు కదా. అక్కడ ఈ ఫిజికల్ కన్నా ఈరోజు పాపం చేయి తగిలేసరికి నువ్వు కొట్టావు అని చెప్పేసి అని అంటున్నాడు. ఇది ఎంత పెద్ద మాట చెప్పండి, కావాలని కొట్టాడా? ఇంతవరకు ఏంటంటే చిన్న చిన్న వాళ్ళతో ఆడడం అలవాటు అయిపోయింది కదా. ఇప్పుడు పృథ్వీ నిఖిల్ ఒకవైపు ఉండిపోయి మిగతా వాళ్ళందరినీ ఆడుకునేవాళ్ళు శుభ్రంగానే. తర్వాత నిఖిల్ ఆడిన ఏమన్నా అవినాష్తోని, యష్మి ప్రేరణతోని, తర్వాత ఎవరితో టేస్టీ తేజాతోని. మోట్ల టాస్క్లో టేస్టీ తేజాని ఎలా పడేశాడండి కిందకి, ఒక్కసారి దబ్బని పడిపోయాడు. ఇంక టేస్టీ తేజ భయపడిపోయాడు, ఉన్నానా పోయానని చెప్పేసి. తర్వాత ఏమైనా రియలైజేషన్ ఉందా, సారీ ఏమైనా చెప్పాడు అసలు?
అటువంటి ఆట ఆడిన మనిషికి చెయ్యి తగిలిందంట, దానికోసం పాపం ఫైర్ అయిపోతున్నాడు. ఎంతవరకు ఫైర్ అవ్వడం నిజం అనిపిస్తుందో మీరు నాకు కామెంట్ చేసి చెప్పండి. నిఖిల్ ఈ విధంగా బిహేవ్ చేయడం ఎంతమందికి నచ్చిందో వాళ్ళు కూడా కామెంట్ చేయండి, నచ్చలేని వాళ్ళు కూడా కామెంట్ చేయండి. ఈ విధంగా తర్వాత ఫుల్ ఎపిసోడ్ చూస్తే మనకి ఇంకా క్లారిటీ అనేది వస్తుంది. కానీ చూసిన దాని ప్రకారం నా యొక్క ఒపీనియన్ మాత్రమే నేను చెప్తున్నానండి ఇది. మీరు కూడా చెప్పండి, తను చేసిన ఫిజికల్ కంట ఈ ఫిజికల్ ఎక్కువ. అసలు ఈ టాస్క్ అటువంటిది, ఒకళ్ళ మీద ఒకళ్ళ చేతులు పడ్డం, లాక్కోవడం, అటువంటి టాస్క్లో నేను చెప్పడం ఏంటంటే కావాలని కొట్టావనడం ఎంత పెద్ద మాట ఇది. నాకైతే అసలు నచ్చలేదు ఇది. ఈ టాస్క్లో కూడా నిఖిలే గెలిచాడంట, నిఖిల్కే ఓటప్పీల్ అనేది దొరికింది, గౌతమ్కి దొరకలేదు. ఇంకా మిగిలిన వాళ్ళు ఎవరంటే గౌతము గౌతము తర్వాత రోహిణి, వీళ్ళిద్దరికి మాత్రం ఓటు అప్పీల్ దొరకలేదు. మిగతా వాళ్ళందరూ ఓటు అప్పీల్ అనేది ఆల్మోస్ట్ ఆల్ చేసుకున్నారు అని తెలిసింది. తర్వాత ఎవరంటే ఓంకార్ వస్తారు. ఓంకార్ వచ్చినప్పుడు ఒక్కొక్కరిని తన లవ్ని ఏ విధంగా ఎక్స్ప్రెస్ చేస్తామని పాట పాడి చూపించమని గౌతమ్ కనడం, తర్వాత ఏ విధంగా యానిమల్కి నువ్వు చెప్పాలనుకుంటే ఏ విధంగా రోహిణికి అని చెప్పడం, తర్వాత ఏమో ఏంటంటే నబీల్కి ఒక ఇవ్వడం, తర్వాత ప్రేరణ దగ్గరికి వెళ్ళి తనని తన హస్బెండ్ని ఇద్దరిని ఇస్మార్ట్ జోడీకి ఆహ్వానించడం. అంటే ఇస్మార్ట్ జోడీకి ప్రేరణకైతే ఆఫర్ జరుగుతుంది, ఆఫర్ అనేది వస్తుంది. ఇది ప్రేరణకి చాలా మంచి జరిగింది అని చెప్పేసి అనుకోవచ్చు, మంచి ఆఫర్ అనేది వచ్చింది అనుకుంటూ ఉంటుంది. బిగ్ బాస్ రావడం వల్ల ఒక మంచి ఆఫర్ అనేది తనకి వచ్చింది అని చెప్పేసి ఇస్మార్ట్ జోడీలో ప్రేరణకు అవకాశం అనేది వచ్చింది. అందుకే నేను పెట్టాను ఒక మంచి ఆఫర్ వచ్చింది అని చెప్పేసి. ఈ విధంగా ఓంకార్ వచ్చి చేయడం అయితే జరుగుతుంది. మరి ఏ నిఖిల్ గౌతమ్ నా మాట అనడం కరెక్ట్ అనిపిస్తుందా, రాంగ్ అనిపిస్తుందా మీరైతే చెప్పండి. నా వర్జన్ నాకేమనిపించిందో నేను మాత్రం చెప్పాను. మరి నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో చూసి నచ్చితే మాత్రం లైక్ చేయండి. లైక్ చేస్తే వీడియో మరి కొంతమందికి రీచ్ అవుతుంది. అందుకని మళ్ళీ ఈ ఓటింగ్ ఈ ఎలా ఉన్నది అని చెప్పేసి ఈ వీడియోలోనే చెప్పేస్తాను. ఫస్ట్ టాప్ పొజిషన్లో ఉన్నదైతే నిఖిలే ఉన్నాడండి. సెకండ్ పొజిషన్లోనైతే ఎవరు గౌతమ్ అయితే ఉన్నాడు. కానీ వీళ్ళిద్దరికీ పర్సంటేజ్ తేడా ఫోర్ టు ఫైవ్ పర్సంటేజ్ తేడా అయితే ఉన్నది. ఓట్లు ఎవరికి వేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు వేసుకో వేసుకోండి. తర్వాత ఏంటంటే థర్డ్ పొజిషన్లో ఉన్నది ప్రేరణ నబీలు ఇంచుమించు ఒకలాగే అనిపిస్తున్నారు. అసలు డేంజర్లో ఉన్నది ప్రేరణ, నబీలు, విష్ణుప్రియ, రోహిణి. ఈ నలుగురికి ఇంచుమించు వన్ వన్ పర్సంటేజ్ తేడాతోనే వీళ్ళిద్దరు ఉన్నారు. ఈ నలుగురు డేంజర్ జోన్లోనే ఉన్నారని చెప్పి అనిపిస్తుంది. ఈసారి మాత్రం ఏంటంటే అన్ఎక్స్పెక్టెడ్, మనం ఎవరు అనుకుంటున్నామో వాళ్ళు కాకుండా ఇంకొకళ్ళు వెళ్ళిపోతారేమోనని మాత్రం అనిపిస్తుంది. నబీలన్నా వెళ్ళిపోవచ్చు, ప్రేరణనన్నా వెళ్ళిపోవచ్చు, విష్ణుప్రియ కానీ రోహిణి కానీ వెళ్ళిపోవచ్చు. కానీ రోహిణికి కొంచెం ఓటింగ్ అనేది పడుతుంది. ఎందుకంటే సినిమా వాళ్ళు, తర్వాత జబర్దస్త్ వాళ్ళు, వీళ్ళందరూ రోహిణికి మంచిగా సపోర్ట్ చేస్తున్నారని చెప్పేసి జరుగుతుంది. రోహిణి గెలిచి ఫైవ్లో ఉంటే, టాప్ ఫైవ్లో ఉంటే తనకి కూడా ఒక గిల్ట్ ఫీలింగ్ అనేది ఉండదు. ఏంటంటే అయ్యో నేను ఇంతవరకు వచ్చాను, ఆడియన్స్ నన్ను సపోర్ట్ చేయలేదా అన్న ఫీలింగ్ లేకుండా తను వెళ్ళిపోవచ్చు అని నేను అనుకుంటున్నాను. కానీ విష్ణుప్రియ, రోహిణి వీళ్ళిద్దరిలోనే ఆల్మోస్ట్ వాళ్ళు ఎవరైనా వెళ్ళిపోయే ఛాన్స్ ఉన్నదా అనిపిస్తుంది. ప్రేరణ అయితే సేవ్ అయిపోతుంది. నబీలు కొన్నిట్లో లాస్ట్లో ఉన్నాడు, కొన్నిట్లో అందుకనే ఈసారి తెలియటం లేదు ఎవరు ఎలిమినేట్ అవుతారని. నబీలు, విష్ణుప్రియ, తర్వాత రోహిణి, వీళ్ళు ముగ్గురులోనే మాత్రం ఎవరో ఒకళ్ళు మాత్రం వెళ్ళిపోవచ్చు. మోస్ట్ ఆఫ్ the Vishnupriya కానీ రోహిణి వీళ్ళిద్దరిలోనండి. కొన్ని కొన్ని పోల్స్ పోల్స్ రోహిణి ముందులో ఉన్నది, విష్ణుప్రియ అనిపిస్తుంది అందుకని చెప్పి. మరి అందుకనే మీరు ఎవరికి ఓటు వేద్దాం అనుకున్నారో వాళ్ళకి ఓటు వేసేసేయండి, అస్సలు నెగ్లెక్ట్ చేయకండి. తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. అందుకనే okay, bye bye, see you.